ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ భూతులసీదాత్రి సమేత సాలగ్రామ రూపేణ కార్తీక దామోదరాయ నమో నమః. శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ. ప్రియమైన ఆత్మబంధువులారా, గండకీ నది ఏ విధంగా పుట్టింది అనేటువంటి విషయం గురించి, అలాగే సాలగ్రామానికి నదికి గల సంబంధం ఏమిటనేటువంటి విషయాల గురించి, వీటితో పాటుగా సాలగ్రామాన్ని అర్చించడం వల్ల కలిగేటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, మరియు సాలగ్రామాన్ని ఎందుకు దానం చేయాలనేటువంటి విషయాల గురించి కూడా సమయాన్ని బట్టి మూడు వీడియోల రూపంలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. పూర్వకాలంలో కృతయుగంలో ఒకానొక గ్రామంలో అరావిక అనేటువంటి ఒక వేశ్య జీవిస్తూ ఉండేటువంటిది. ఆమెకు ఒకగానొక కూతురు, ఆమె పేరు గండకి. అయితే వేశ్య అయినటువంటి ఈ అరావిక తన బిడ్డ అయినటువంటి గండకిని ఎంతో అల్లారుముద్దుగా పెంచసాగింది. కాలం గడిచి కొద్దీ ఆ గండకి పెరిగి పెద్దదై యుక్త వయసుకు వచ్చింది. అలా పెరిగి పెద్దదై యుక్త వయసుకు వచ్చినటువంటి ఆ గండకి అపురూపమైనటువంటి సౌందర్యాన్ని కలిగి తన చూపులతో అందరినీ ఆకర్షించేది. తను వేశ్య కుటుంబంలో జన్మించడం వలన ఈ గండకి కూడా ఆ వేశ్య వృత్తిని అవలంబించక తప్పలేదు. అయితే ఆమె అందానికి ముగ్ధులైనటువంటి విటులు ఎంతో మంది ఆమె సౌందర్యాన్ని పొందాలని ఎన్నో ఆభరణాలని రత్నాల్ని తీసుకొచ్చి ఆమె ఇంటి ముందర రాసులుగా పోసేటువంటి వారు. వేశ్య వృత్తిని అవలంబించేటువంటి గండకి మాత్రం ఒక నియమాన్ని పెట్టుకుంది. ప్రతిరోజు తన కోసం వచ్చేటువంటి విటుల్లో ముందుగా ఎవరైతే వస్తారో అతన్ని మాత్రమే తన భర్తగా భావించి సేవలు చేసి అతన్ని సంతృప్తిపరిచేటువంటిది. ఇలా రోజంతా ఒకరితో మాత్రమే గడిపి మరుసటి రోజు ఒక విటుడితో మాత్రమే గడపడం అనేటువంటిది అని నియమంగా పెట్టుకుంది గండకి. ఇలా కాలం గడుస్తోంది. అపరిమితమైనటువంటి రత్నాలు ఆభరణాలు వచ్చి పడుతున్నాయి. అయినా కూడా ఈ గండకి యొక్క తల్లి అయినటువంటి అరావికకు తృప్తి లేకుండా పోయింది. ఎందుకంటే ఈ విధంగా తన బిడ్డ అయినటువంటి గండకి నియమాన్ని పెట్టుకుని రోజుకి ఒక్కరితో మాత్రమే కలవడం వలన ఆమెతో మోజిపోయి వచ్చేటువంటి విటులందరూ కూడా నిరుత్సాహంతో తిరిగి వెళ్ళిపోతున్నారు. ఇలా అయితే కనుక అపరిమితమైనటువంటి సంపద మనకి రాదు, ఇలా ఇంకా ఎన్నాళ్ళు గడపాలి, ఇంటి దగ్గరికి వచ్చేటువంటి లక్ష్మిని కాలదన్నుకోకూడదు అని బాగా ఆలోచించి ఎన్నోసార్లు తన బిడ్డ అయినటువంటి గండకి నచ్చచెప్పబోయింది ఈ వేశ్య. కానీ తాను కట్టుబడినటువంటి నియమాలను విడిచిపెట్టేటువంటి ప్రసక్తే లేదని చెప్పి మొహం మీద కుండ బద్దలగొట్టినట్టుగా చెప్పింది ఈ గండకి తన తల్లితోటి. ఇలా ఎన్నోసార్లు ప్రయత్నం చేసింది ఆ వేశ్య. కానీ తన బిడ్డ మాట వినకపోవడంతో ఇంక చేసేదేమీ లేక ఆమె కూడా ఊరుకుంది. ఇలా కాలం గడుస్తోంది. అయితే తన యవ్వనాన్ని అంతటినీ కూడా విటులకు దారపోస్తూ కాలాన్ని దుర్వినియోగపరుచుకుంటున్నటువంటి గండకి యొక్క పరిస్థితి ఇంతేనా, ఇంక ఈవిడ మారదా?
అయితే వేశ్య వృత్తిలో మునిగి తేలుతున్నటువంటి గండకి యొక్క పరిస్థితి మారేటువంటి సమయం ఆసన్నమైంది. ఇంకేముంది, ఒకరోజు అందరికన్నా ముందు తెల్లవారుజామునే ఆమె ఇంటి వద్దకు ఒక విటుడు వచ్చి నిల్చున్నాడు. ఆ తర్వాత తెల్లవారింది. గండకి తన యొక్క నియమాలను యథావిధిగా పాటిస్తూ ఆ రోజు తన కోసం ఏ విటుడు వచ్చాడని చెప్పి తలుపులు తెరిచి చూసింది. ఆమె కళ్ళ ముందు ఒక విటుడు నించునున్నాడు. అయితే ఇంతకు ముందు ఎంతమంది విటుల్ని చూసినా కలిగినటువంటి సంతోషం, ఏదో తెలియనటువంటి ప్రేమ అతనిపై కలిగింది ఆ గండకీకి. ఆమె మనసంతా కూడా అతని యొక్క రూపమే నిండిపోయింది. ఏమిటి ఇంతకు ముందు ఎప్పుడు లేనంత విధంగా ఈ విధంగా తన్మయత్వంలో మునిగిపోతున్నానని చెప్పి తనలో తానే పరిపరి విధాలు ఆలోచించుకుని మళ్ళీ తేరుకుని అతన్ని సగౌరవంగా లోపలికి ఆహ్వానించింది. అందరికీ చేసినట్లుగానే అతనికి సపర్యలు చేస్తూ అతనికి స్నానం చేయిస్తూ తలని మరబోయింది. ఇంకేముంది, అతని శరీరం నుండి దుర్వాసన రావడం మొదలుపెట్టింది. పుళ్ళుండి ఒళ్ళంతా కూడా చీమురు ఎత్తులు కారుతోంది. అతనికి కుష్టు వ్యాధి ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంది ఈ గండకి. సాధారణంగా ఎవరైనా వేసి దగ్గర ఒక విటుడు వచ్చినప్పుడు అతని ఆరోగ్య పరిస్థితి ఈ విధంగా క్షీణిస్తోంది అని ఎవరికైనా తెలిస్తే ఏం చేస్తారు? అసహించుకుంటారు, అతన్ని బయటికి పంపించేస్తారు. కానీ గండకి అలా చేయలేదు. తాను పెట్టుకున్నటువంటి నియమాల్ని పాటిస్తూనే ఒళ్ళంతా సంపెంగ నూనెతో ఆలేపనం చేసి అతనికి తలారా స్నానం చేయించింది. ఒక భార్య భర్తను ఏ విధంగా సేవిస్తుందో అదే విధంగా ఈ గండకి కూడా ఆ విటుడికి సపర్యలన్నీ చేసి తానే స్వయంగా ఆహారాన్ని వండి తన చేత్తో తానే ఆ విటుడికి ఆహారాన్ని తినిపించింది. ఆ తర్వాత అతన్ని మంచం మీద కూర్చోబెట్టి ఒక విసిరికర్ర తీసుకుని అతనికి గాలి తగిలేలాగా విసురుతూ నిద్రపోకుండా అతనికేసే తన్మయత్వంగా చూస్తోంది ఆ గండకి. అలా కాలం గడిచి తెల్లవారుతోంది. ఈలోగా అతనికి ఒళ్ళంతా చెమటలు పట్టి చలి జ్వరం రావడం మొదలుపెట్టింది. ఆ జ్వరం పెరిగి పెరిగి చివరికి ఆ విటుడు మరణించడం కూడా జరిగింది. అయితే మరి ఆ తర్వాత గండకి ఏం చేసింది, అసలు ఆ విటుడు ఎవరు, ఆ తర్వాత ఏం జరిగింది, ఈ విషయాల గురించి సమయాన్ని బట్టి దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. దాన్ని కూడా తిలకించండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.